హాయ్ అండి, నేను మీ cachichats. అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఇక్కడ ఒక శుభవార్త అందిందని చెప్పుకోవచ్చు. అదేంటంటే మనకు వికలాంగులకు, వితంతువులకు వృద్ధాప్య పింఛన్లు రిలీజ్ చేయడానికి ఉద్దేశించి ఒకటైతే రావడం జరిగింది. అది తెలుసుకోవడానికి ముందుగా మీరు పూర్తిగా వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడగలిగితే మీకు ఏంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఎవరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసము, మరిన్ని నోటిఫికేషన్ల కోసము బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే ప్రతి వీడియో ముందుగా మీకే చేరుతుంది. కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మరియు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మనకు రావాల్సిన అనగా వితంతువులకు, వృద్ధాప్య పింఛన్లు, వికలాంగులకు, బీడీ కార్మికులకు వీరందరికీ రావాల్సిన పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. పెన్షన్లు పడ్డ వాళ్ళైతే మెసేజ్ పెట్టడం జరిగింది. జనగామ జిల్లాకు ఈరోజు asara పెన్షన్లు పడ్డాయి, ఈరోజు వచ్చింది. జోగులాంబ ద్వారా గద్వాల జిల్లాలో గుడ్ న్యూస్ ఇన్ఫర్మేషన్ మేడం అని మనకు మెసేజ్ అయితే పెట్టిండ్రు. అలాగే ఇంకా చాలామంది కూడా మెసేజ్ వచ్చినాయి, వారికి కూడా పడ్డట్టుగా. మరి మీకు కూడా ఒకసారి పడింటేమో ఒకసారి బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ మరి ఒకసారి వెళ్ళి కనుక్కోండి. చూడండి, అందరికీ పడుతున్నాయి. ఇదిగో ఇంకొకళ్ళు కూడా మెసేజ్ పెట్టిండ్రు చూడండి, ఇది కూడా మెసేజ్ పెట్టిండ్రు. కాబట్టి ఒకసారి కన్ఫర్మేషన్ కోసం మీరు కూడా వెళ్ళి చూడండి. గత పోస్టల్ శాఖ అయితే ప్రూఫ్ పెట్టింది, ఆ ప్రకటన ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి పత్రికా ప్రకటన. ఇందు మూలంగా వివిధ రకముల asara పెన్షన్లు అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళా పింఛన్లు పొందు పింఛన్దారులకు పత్రికాముఖంగా తెలియజేయడమైంది. ఏమనగా తేదీ 23/2/2024 నుండి తేదీ 29/2 అనగా ఫిబ్రవరి నెల 2024 వరకు బట్వాడా చేయబడునని పోస్టల్ శాఖ నల్గొండ గారు తెలియజేసినందున ఇట్టి విషయమును పింఛన్దారులు గమనించి పింఛను పొందవలసింది కోరనైనది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ పత్రికా ప్రకటన వెలువడింది. శాఖ కానీ లేకపోతే ఇంకా వేరే బ్యాంకు దగ్గరికైనా కానీ మీరు వెళ్ళి ఒకసారి కనుక్కుంటే ఎప్పుడు పడ్డాయి ఏం కథ అనేది తెలుస్తుంది. ఒకవేళ పడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మెసేజ్ పెట్టండి, అందరికీ పనికొస్తుంది కాబట్టి. అంటే మనకు ఈ నెల 23 నుంచి 29 లేదా ఈ నెల 29 కాకుండా మాత్రం నెక్స్ట్ నెల 1, 2 వరకు కూడా పింఛన్లు వేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు ఇబ్బంది పడొద్దు. ఖచ్చితంగా పింఛన్లు పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏమీ ఇబ్బంది పడొద్దని మనవి చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి షేర్ చేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు friends. Thank you, thank you, thank you.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.